హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో ఇడ్లీ, దోశ, పూరి దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉండే ఉల్లిపాయ టమోటా బొంబాయి చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. ఎలా చేయాలన్నది వీడియోలో చూద్దాము. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి కానీ కూర చేసుకునే ఒక గిన్నె కానీ పెట్టుకోవాలండి. నేను ఒక గిన్నె పెట్టిండాను. గిన్నెలోకి రెండు టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండాను. ఒక టీ స్పూన్ ఆవాలు వేసిండానండి. ఆవాలు కొంచెం వేగిన తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని వేసిండానండి. రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి వేసిండాను. పచ్చిమిర్చి మీ కారానికి తగినట్లు ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చిని ఐదు సెకండ్లు హై టు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే కొద్దిగా కరివేపాకు వేసిండాను. రెండు చిటికెడంతా ఇంగువ వేసిండానండి. ఈ మిశ్రమాన్ని ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే హాఫ్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకి రెండు టమోటాలని సన్నగా కట్ చేసి వేసిండానండి. ఇప్పుడు వీటిని ఒకసారి కలిపేసేసి దీంట్లోకి కాల్ టీ స్పూన్ అంత పసుపు వేసిండాను. హాఫ్ టీ స్పూన్ అంత కారపొడి వేసిండాను. కారపొడి మీ టేస్ట్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. హాఫ్ టీ స్పూన్ అంత గరం మసాలా వేసిండానండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపేసేసి దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసేటప్పుడు కొంచెం చూసుకొని తక్కువగానే వేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ టేస్ట్ చూసుకొని తక్కువైతే వేసుకోవచ్చు. టమోటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకుందామండి. ఒక సైడ్ ఇది వేగుతూ ఉండగా ఇంకో సైడు ఒక చిన్న బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ అంతా శనగపిండి తీసుకున్నాను. హాఫ్ గ్లాస్ అంతా నీళ్లు వేసుకొని ఈ పిండిని బాగా కలిపేద్దామండి. ఇంతేనండి. పిండిని ఇలా కలిపిన తర్వాత దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు పొయ్యి మీద ఉడుకుతున్నటువంటి టమోటా ముక్కలు కూడా సాఫ్ట్గా ఉడికిండాయండి. టమోటా ముక్కలు ఇలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత దీంట్లోకి ఒకటిన్నర గ్లాస్ అన్ని నీళ్లు వేసి, నీళ్లు వేసేటప్పుడు కూర చిక్కగా కావాలా పల్చగా కావాలా చూసుకొని నీళ్లు వేసుకోండి ఫ్రెండ్స్. నేను పల్చగా ప్రిపేర్ చేస్తున్నానండి, అందుకే ఒకటిన్నర గ్లాస్ అన్ని నీళ్లు వేసిండాను. ఒకసారి బాగా కలిపేసేసి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని ఉప్పు కారం తక్కువగా ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్. నేను కొంచెం సాల్ట్ తక్కువగా ఉంటే సాల్ట్ వేసిండాను. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసేసి ఇది ఒక ఉడుకొచ్చేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకొని తర్వాత స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టి మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి శనగపిండి మిశ్రమాన్ని ఇలా వడగొట్టుకొని దీంట్లో వేసుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఇలా వేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపేసేసి దీన్ని కూడా ఒక ఉడికొచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి ఇడ్లీతో కానీ దోశతో కానీ పూరితో కానీ సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటాయండి. నేను దోశతో సర్వ్ చేస్తున్నానండి. ఇంతేనండి, సింపుల్గా చాలా టేస్టీగా ఉల్లిపాయ టమోటా బొంబాయి చట్నీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.